హాయ్ ఫ్రెండ్స్, ఇగో గోధుమ పిండి అయితే తీసుకున్నాము. కేజీ పిండి చపాతీ చేయడానికి అని అనుకుంటున్నారా? కాదు, ఈరోజు మనం ఒక స్పెషల్ రెసిపీ చేస్తున్నాము. రాజస్థాన్ వాళ్ళది రోటీ అనుకుంటున్నారా? రోటీనే, కాకపోతే జాడీ రోటీ. జాడీ రోటీ అంటే నాకు కూడా తెలియదు, వాళ్ళదట స్పెషల్ ఐటెం రాజస్థాన్ వాళ్ళది. మీకు తెలిసి ఉంటే నాకేమైనా కామెంట్ చేయండి. ఈ కేజీ పిండి మొత్తం మంచిగా చపాతీ పిండి లాగా తడుపుకొని అందులో రెండే రెండు, హాఫ్ కేజీకి ఒక రోటీ, హాఫ్ కేజీకి ఒక రొట్టి, రెండు రొట్టెలు మాత్రమే చేస్తున్నాము. ఇదేంటి రెండు రొట్టెలు అని అనుకుంటున్నారా? ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు ఈ రొట్టె ఎలా చేసాము అనేది అర్థమవుతుంది. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇగో చూడండి, రొట్టె అయితే చేశాడు కదా, రౌండ్గా మన చపాతీ లాగానే చేసి దాన్ని మొత్తం రౌండ్గా చేసిన తర్వాత మనం చపాతీ పెంక పెట్టుకొని వేడి అయ్యాక దాన్ని ఈ పె ఇది రోటీని దానిపైన చిన్నగా వేశాడు. వేసిన తర్వాత కొంచెం లైట్గా కాలిన తర్వాత, ఇంత మందం ముందు ఎలా కాలుతుంది అని అనుకుంటున్నారా? చెప్తా, వెయిట్ వెయిట్. ఇగో దీన్ని లైట్గా కొంచెం కాలిందిగా తిప్పి వేశాడు. తిప్పేసిన తర్వాత ఇప్పుడు మొత్తం కాలదు కదా, లోపల పచ్చిగానే ఉంటుంది కాబట్టిగా ఇలా సైడ్ల నుంచి చిన్న చిన్నగా రోల్ చేస్తున్నాడు. ఇగో చూడండి, ఇట్లా డిజైన్గా రోల్ చేస్తున్నాడు చపాతీని. కాలుతు కొంచెం లైట్గా వేడి మీదనే చేస్తున్నాడు. మిడిల్లో కూడా మొత్తం ఇట్లా డిజైన్ వచ్చేలాగా, మనము తెలంగాణ సర్వపిండి పెడతారు కదా, సర్వపిండిలో మిడిల్లో కూడా ఇలానే డిజైన్ చేస్తారు కదా, ఆ విధంగా చేస్తున్నాడు. రాజస్థాన్ వాళ్ళ స్పెషల్ అంట ఇది. మా పక్కన రాజస్థాన్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు స్పెషల్ వంట. అప్పుడప్పుడు కొన్ని కొన్ని వెరైటీస్ తింటూ ఉంటాం మేము కూడా వాళ్ళు చేసేటివి. అలా ఈరోజు చేస్తున్నారంటే నాకెందుకో వెరైటీగా అనిపించింది ఇది. దీని గురించి మీకు తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇగో మొత్తం రౌండ్గా డిజైన్ లాగా చేశాడు కదా, చూడండి. ఇది పెంక మీద కాలదు, మరి అదెలా అని అనుకుంటే దీనికి మనం ఇడ్లీ ఇడ్లీలు చేస్తాం కదా, ఇడ్లీలు చేస్తే ఇడ్లీ పాత్ర అంటారు కదా, అలాగే దీనికి కూడా ఒక ఐరన్ది ఉంది. మనం ఇడ్లీ చేసేదానికి ఎలానో ఈ స్పెషల్ జాడీ రోటీకి కూడా స్పెషల్గా ఒకటి ఐరన్ది ఉన్నది అన్నట్టు. దాంట్లో వేసి మనం చపాతీ పెంక మీద ఇగో ఇది చూడండి, ఇలా సీకులతో ఉంటుంది. గ్యాస్ కింద నుంచి మంట తగులుతుంది, పైన ఇగో క్యాప్ పెట్టేస్తున్నాము. స్పెషల్గా ఇది దీనికోసమే తెచ్చారు. ఇగో చూడండి, కాలిపోయిందిగా అటు ఇటు మొత్తం. ఇగో చపాతీ ఎలా కాల్చుకుంటామో సేమ్ అలానే కాలింది. ఈ కాలిన తర్వాత మనకి ఇంకేమన్నా కొంచెం కాలలేదు అనిపిస్తే మళ్ళీ చపాతీ పెంక పైన వేసి కాల్చుకోవచ్చు. ఇక చూడండి, అటు ఇటు నీట్గా మంచిగా కాలిపోయింది కదా. అంటే ఏమంటారు, నాకైతే కాలిందనే అంటారు.
చపాతీ రోటీని ఇంకా వేరే ఏమంటారు నాకైతే తెలియదు. నాకు తెలిసిన లాంగ్వేజ్లో అయితే చెప్తున్నా, ఏమైనా తప్పులుంటే క్షమించండి. చూడండి, ఇగో ఇటు మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం కాలింది, ఇగో ముందు కూడా చపాతీ మొత్తం కాలింది. రెడీ అయిందిగా జాడీ రొట్టె రెడీ. మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి వెరైటీస్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ, మర్చిపోకండి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.